బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు పోడ్కాస్ట్లో అనంత్ భాయ్ మరియు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా జరిగిన చర్చ క్వశ్చన్ ఆన్సర్స్ ఫస్ట్ పార్ట్ విన్నాము. దాని నెక్స్ట్ కంటిన్యూషను ఆధ్యాత్మికం జర్నీ అనేది పరమాత్మ సాన్నిధ్యానికి చేరుకోవటానికి. కాబట్టి వస్తున్నటువంటి మనకు సమస్యలను ఆపి ముందుకు సహన శక్తితోటి ముందుకు వెళ్ళాలి అని వింటూ ఉన్నాం. ఇప్పుడు మానవులకి ప్రేమ అనేది కావాలి, ప్రేమ ఆకలి కొని ఉన్నారు. దీనితో పాటు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ సృష్టికి మూల కారణమే ప్రేమ. సృష్టి పరమాత్మని యొక్క శక్తి. బ్రహ్మాండం మొత్తాన్ని కూడా సర్జన చేసింది పరమాత్మ శక్తి. విసర్జన చేసినా కూడా పరమాత్మ శక్తియే. మరి మహాబ్రహ్మాండము దీన్ని విసర్జన చేస్తూ ఉంటుంది. ప్రేమతోటి సర్జన అవ్యక్త రూపంలో వ్యక్త రూపంలోకి వస్తూ ఉంటుంది. తమను తాము చూసుకుంటూ ఉంటాము. ఈ సృష్టి యొక్క రచన గురించి చూసినట్లయితే టైము ఎప్పుడైతే వస్తుందో అదంతా అదే పరం ప్రకాశంలోకి పరమతత్వంలోకి వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉన్నాం. మనము అనహద్ నాదం అని ఏదైతే అంటూ ఉంటామో అదే బ్రహ్మాండం యొక్క క్రియేషను. ప్రణవ మంత్రం ఓం అని మనం మాట్లాడుతూ ఉంటాం. ఓం ధ్వనితోటే ప్రేమ అనుభవం అనేది అవుతూ ఉంటుంది. ఓం యొక్క ఉచ్చారణ చేస్తూ ఉంటూ ఉంటే అందమైనటువంటి వైబ్రేషను అనుభవం అనేది అవుతూ ఉంటుంది. ఇంత శాంతి అనుభవము అవటంతో ప్రేమ భావన అనేది అనుభూతి అవుతూ ఉంటుంది. దీని యొక్క అర్థము బ్రహ్మాండం యొక్క చైతన్య శక్తిని అనుభవం చేసుకుంటే దాని లోపల మన యొక్క ఎనర్జీని గుర్తించగలుగుతాము. సృష్టికి కారణం ప్రేమ కనుక ప్రతి ఒక్క ప్రాణిలోని కూడా ప్రేమించటం, ప్రేమ తత్వాన్ని చూపించటం, చూడటం అనేది ఈవెన్ జీవితంలో చేయాల్సిన కర్తవ్యం. ప్రేమ పొందాలనేటువంటి కోరిక అందరికీ ఉంటూ ఉంటుంది. కుక్కను పిల్లిని ప్రేమిస్తూనే ఉంటారు, పెంచుతూనే ఉన్నారు. కానీ మానవుల మీద ప్రేమ లేదు ఈ రోజుల్లో. జంతువుల మీద ప్రేమ ఎక్కువైంది. అది కూడా వాస్తవంగా కర్మ సిద్ధాంతం అనుసారంగా పూర్వ జన్మలో నువ్వు ఎవరినైతే సుఖపెట్టకుండా దుఃఖ పెడుతూ ప్రేమించకుండా ఉన్నావో వాళ్లే కుక్కలాగయ్యి నీ ద్వారా ప్రేమ పొందడానికి నీ వారి కర్మల ఖాతాను నువ్వు తీర్చుకోవడానికి వచ్చిందేమో ఆలోచించండి. అందుకే వాటి మీద ఎక్కువ ప్రేమ, బోల్డంత ఖర్చు పెడుతున్నారు, బోల్డంతా మరి దానికోసం మనసుని పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళు అది లేకపోతే ఉండలేకపోతూ ఉన్నారు. ఎందుకని అంటే వాళ్ళకి అనుబంధం పూర్వజన్మ కూడా ఉండొచ్చు. ప్రతి జీవిలో కూడా మానవుల లోపల కూడా జీవాత్మ ప్రేమ కారణం వల్లే కర్మ బంధంలోకి వస్తూ ఉంటుంది. ప్రేమ అనేది కోరుకోవాలని అజ్ఞానమైనటువంటి తో వల్ల అసలైన వాస్తవికాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అందుకనే ప్రేమ అందరికీ లభించటం లేదు. ఇది అర్థం చేసుకోవాలి. ప్రేమ పరమాత్మని యొక్క స్వరూపం. అందుకనే పరమాత్మతోటి ప్రేమ పొందటం, జీవన ముక్తిని పొందటం అనేది ఉండాలి. ఒక ప్రేమ యోగము అనేది ఉన్నది కదా. 18 యోగాల్లో ప్రేమ యోగము ఒకటి, భక్తి యోగము ఒకటి, జ్ఞాన యోగము, సాంఖ్యయోగము, మరి సన్యాస యోగము ఎన్నో చెప్తూ ఉన్నారు. ప్రేమ అంటే పరమాత్మకు సర్వస్వము సమర్పణ చేసేయటము. ప్రేమలోనే అన్నీ మీరు పరమాత్మ ద్వారా పొందగలుగుతూ ఉంటారు. జ్ఞానం కానివ్వండి, పరమాత్మ మీద విశ్వాసం ఉంటేనే చాలా గొప్ప శక్తిలాగా ఉంటూ ఉంటుంది. గొప్ప శక్తి ఈనాడు దీని మీద చర్చించడం జరుగుతూ ఉంటుంది. మనము ఏదైతే చాలామంది యొక్క ఇంటర్వ్యూలు తీసుకుంటున్నప్పుడు మరి కొన్ని విషయాలు మనకు చాలా అర్థమవుతూ ఉంటాయి. క్షమ, పాత విషయాలను వదిలిపెట్టడం ఇది చాలా మహత్వపూర్ణమైనది, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. పాత విషయాలను పట్టుకొని కూర్చుంటే మనకు కర్మ బంధన అనేది తయారవుతుంది. కర్మ బంధనాల్ని కట్ చేసుకోవాలి కదా, జ్ఞాపకం పట్టుకొని కూర్చుంటే కట్ కావు. అందుకని పాత వైబ్రేషన్స్ మనం మాటి మాటికి రిపీట్ చేస్తూ ఉండాలి, అవి పెరుగుతూ ఉంటాయి. ఏదైతే సంస్కారము మన లోపల ఉంటూ ఉంటుందో ప్రతి ఒక్క వస్తువుని మర్చిపోవటం అనేది చెయ్యాలి. ఆత్మశక్తిని మనము పొందగలుగుతూ ఉంటాం. ఆత్మశక్తి పోవటానికి కారణం ఏంటి అంటే గత విషయాలు మాటి మాటికి జ్ఞాపకం చేసుకోవటం, రిపీట్ చేసుకోవటం, అంతకు రిపీట్ కావటం. సంకల్పం మనం ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటామో, కొంచెము ఏదైనా కూడా అంటూ ఉంటామో సమయంలో రిక్వెస్ట్ చేయటానికి కూడా కుదరదు. ఇంటికి వస్తూ ఉంటాము, సంకల్పం లోపల నడుస్తూ ఉంటూ ఉంటుంది. అరే ఈ విషయం ఉంది, నేను ఈ విధంగా మాట్లాడాని, నేను వాళ్ళని ఈ విధంగా అణిచి ఉంచేశానే, టెంపరరీ జ్ఞానము లేని కారణం వల్ల సమయం వచ్చినప్పుడు మరలా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. అవే రిపీట్ అవుతూ ఉంటాయి, అణిచిపెడుతూ ఉంటారు లోపల ఆ యొక్క సంస్కారం. అందుకనే ఆ మాటలు కూడా లోపలే అణిచిపెట్టి ఉన్న కారణం వల్ల క్షమించలేరు. ఆత్మ లోపల చాలా శక్తి కావాలి, ఇముడ్చుకునే శక్తి కావాలి. ఒకరు వస్తూ ఉన్న శక్తి వస్తూ ఉంటుంది. ఆత్మశక్తిలో మీ శక్తి కూడా వస్తూ ఉంటుంది. మీకు ఏమని అనిపిస్తుంది అంటే మన జీవితంలో భాగ్యము స్వతంత్రం కోమైన కోరిక, ఇద్దరులు కూడా మరి సంయోజనం అనేది ఉండాలి. మన భాగ్యం స్వతంత్రమైనటువంటి కోరిక, ఇద్దరిలో కూడా సంయోజనం అనే ఇద్దరు కూర్చొని మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకోవాలి. ఏదన్నా ఉంటే మాట్లాడుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా సరైన ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోకనే ఇవన్నీ వస్తూ ఉంటాయి. మన జీవితంలో భాగ్యం స్వతంత్రమైనది, మన ఇచ్ఛానుసారంగానే వస్తూ ఉంటుంది. బాపూజీ కూడా చాలా మంచి వీడియో దీని గురించి చెప్పారు, కర్మ గొప్పదా భాగ్యం గొప్పదా అని. భాగ్యంలో ఏదైతే ఉంటుందో అదే మనకు లభిస్తూ ఉంటుంది. భాగ్యము మరియు స్వతంత్రము ఈ రెండు కూడా ఫ్రీ will. Free will తోటే రెండు వేరు వేరుగా ఏముండవు. దీనిలో ఏముంటుంది? ప్రతి ఒక్కటి కూడా చెప్పి చెయ్యాలి. మన యొక్క భాగ్యమును సంచిత కర్మ లేకుండా సంచిత ప్రారబ్ధంగా తయారవుతుంది, భాగ్యంగా తయారవుతుంది. ఏదైతే ఫ్రీ will ఉందో మాట్లాడుతూ ఉన్నారో ఒకటే విషయం, భాగ్యంతోటే చాలా పైసలు వస్తాయి, కరెక్టే. ఇప్పుడు ఆ పైసల యొక్క ఆప్షన్ ఏంటి? Free will. దాన్ని మీరు ఎలా ఖర్చు పెడతారు? దాని కొరకు జ్ఞానం కావాలి. మీ దగ్గర జ్ఞానం ఉన్నది, ఆ ధనాన్ని జ్ఞానం కొరకు ఉపయోగించినట్లయితే, ప్రజల యొక్క మంచి కొరకు యూజ్ చేసినట్లయితే మీకు పుణ్యఖాతా వస్తుంది. మరి తప్పుడు మార్గం అనుసారంగా వెళ్ళేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. డబ్బులు ఉన్నప్పుడు నీళ్ళ కప్పులో ఏదన్నా కొంచెం పడిందనుకోండి, మరి మీ యొక్క ఫ్రీ will ఏదైతే ఉందో అది గొప్ప శక్తిగా మారుతూ ఉంటుంది. భాగ్యంలో అన్నీ రాయబడి ఉన్నాయి, లేనట్లయితే భాగ్యమే మారిపోతుంది. ఫ్రీ will దగ్గర ఇంత పవర్ ఉంది అని అంటూ ఉంటారు. భాగ్యము మారిపోతూ ఉంటుంది, ఫ్రీ will మారుతూ ఉంటుంది, వైబ్రేషను క్రియేట్ అవుతూ ఉంటుంది. ఏ విధంగా క్రియేట్ వెరీ పవర్ఫుల్గా ఉంటూ ఉంటుందో వారి దగ్గర జ్ఞానము, పరమాత్మ యొక్క శక్తి కనెక్ట్ అయ్యి మరి భాగ్యము అనేది మారుతూ ఉంటుంది. పరివర్తన అనేది ఎలాగా 7 రోజుల్లో మోక్షం ఎలా లభించింది? ఎవరికి? పరిషత్ మహారాజుకి 7 రోజుల్లో మోక్షం పొందాలి అనుకున్నాడు. మరి ఎంత గొప్ప విషయము!
మరి ఎంత దీక్ష ఉన్నది, ఎంత సంకల్పం ఉన్నది, ఎంత తపస్సు, ఎంత సాధన ఉన్నది. ఇవన్నీ మన పురాణాల్లో చాలా ఎగ్జాంపుల్స్ మనకు లభిస్తూనే ఉంటూ ఉంటాయి. ఈ రోజుల్లో కూడా మన దగ్గర ఈ సరిగ్గా ఉపయోగించుకోవాలి వాటిని అన్నింటినీ కూడా. అంటే ఈ కలియుగంలో, ఈ కలికాలంలో, ఈ వాతావరణంలో, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యమా అని క్రాస్ ప్రశ్నలు వేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. ఇక్కడ మీరు ఏది కావాలంటే అది పొందుతారు. మీ ఫ్రీ విల్ను ఉపయోగించండి. మీరు ఇప్పుడు ఏది ఆలోచిస్తారో ఆ విధంగానే అవుతూ ఉంటారు. మీ దగ్గర ఒక శక్తి అనేది ఉన్నది. మీ దగ్గర 3 పవర్స్ ఉన్నాయి. అది ఆత్మ పవరు. మరి దీనికి గేమ్ ఓడిపోవటం అనేది ఎప్పటికీ ఉండదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. కొంతమంది మాట్లాడరు, భాగ్యంలో కూడా ఏమీ లేదనుకుంటారు. మరలా మరి ఏది ఉద్ధారించటం అనేది జరగదు. మనసుని ఖుషీగా ఉంచాలి, కరెక్టే. మరి ఏదైతే మౌనము అనేది ఉన్నదో అదేవిధంగా మీరు దాని ఎనర్జీని పోగు చేసుకోండి. నేను చేశాను అనుకుంటారు, కరెక్టే. మీరు ఏదైతే చేశారో అదే పొందుతారు. కానీ ఫ్రీ విల్ని ఉపయోగించుకోండి, ఫ్రీ విల్ని యూజ్ చేసుకోండి. ఎక్కువలో ఎక్కువ యూజ్ చేసుకోలేకపోతే మరి ఆ యొక్క పద్ధతి అనుసారంగా జీవితం వెనకాల ఉండిపోతూ ఉంటుంది. సాకు అనేది ఉంటుంది. మనము 70 మందిని చంపగలము అనుకుంటే దీనికి కారణం ఏంటి? ఈ కారణం ఏంటి అంటే దైనందిక జీవితంలో ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో దాని యొక్క అభ్యాసమే. ధ్యానము ఎలా అభ్యాసం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ రెండిటికి కూడా ఇంపార్టెంట్ విషయం అనేది చాలా గొప్పది. ఒకటి గ్రేట్ ఫీల్ అవ్వటము. జీవితంలో వచ్చేటటువంటి కూడా స్థూల ప్రపంచంలో కూడా వస్తూ ఉంటాయి. వారికి ప్రతి కూడా గ్రేట్ ఉంటూ గ్రేట్ ఫీల్ అవ్వాలి. వారి ఎడల కూడా గ్రేట్ ఫీల్ అవ్వాలి. అందుకనే అంటూ ఉంటారు, వారే మీకు జ్ఞానం యొక్క రియలైజ్ అనేది చేస్తూ ఉంటారు. ఏదైతే వస్తూ ఉన్నదో, మన ఎదురుగా వస్తూ ఉన్నదో రియాక్షన్ లెక్క అనుసారంగా మనము మన యొక్క పరివర్తన అనేది కావాలి. ఏదైతే జ్ఞాని ఆ యొక్క లెక్కతోటే బాగుపడటం అనేది తెలుస్తూ ఉంటుంది. జ్ఞాని చాలా గొప్ప రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జ్ఞాని ఏదైనా కూడా మాట్లాడినా జ్ఞానము ఇవ్వటమే కాదు, ప్రతి దానికి కూడా నేర్చుకోవాలి. ఏది అన్నిటినీ కూడా నేర్చుకున్నవాడే బిందువు పెట్టి ప్రతి ఒక్క వ్యక్తి నుండి నేర్చుకున్నప్పుడే వాళ్ళే జ్ఞాని అవుతారు. ఎలాగా అంటే దత్తాత్రేయుడు 24 మంది గురువులు అని చెప్పాడు తనకి. ఎలాగా అన్ని జీవ జంతువుల నుండి, మానవుల నుండి, వృక్షం నుండి అన్నీ నేర్చుకున్నారు. ఎవరి దగ్గర నుంచి మీరు నేర్చుకున్నారో వాళ్ళు మీకు గురువులు. మీ ఎదురుగా వచ్చేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆత్మ వచ్చింది, దాని నుండి నేర్చుకోండి. నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని వదిలేయండి. పాజిటివ్ నుండి నేర్చుకోండి గుణపాఠం, నెగిటివ్ నుండి కూడా నేర్చుకోండి. ఎప్పుడైతే మీ లోపల ఈ యొక్క శక్తి డెవలప్ అవుతూ ఉంటుందో మరి దాని ద్వారా మీరు ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళగలుగుతూ ఉంటారు. నెగిటివ్ వైబ్రేషన్స్ను ఇవ్వటము అంటే న్యూస్ ఫీల్ అవ్వటము, గ్రేటి జ్యూస్ ఫీల్ అవ్వటము. అందుకనే అంటారు భాయ్, నెగిటివ్ వైబ్రేషన్లతోటి రక్షించుకునేటువంటి ఉపాయం ఏం లభిస్తుంది మీ దగ్గర నుండి అని. మిమ్మల్ని మీరు తయారు చేసుకోవటమే. మమ్మల్ని మేము ఎలా తయారు చేసుకోవాలి అని అంటూ ఉంటారు. అంటే నెగిటివ్ వైబ్రేషన్ నుండి ఎలా రక్షించుకోవాలి, దానికి ఉపాయం ఏమిటి, మమ్మల్ని మేము ఎలా తయారు చేసుకోవాలి అంటూ ఉంటారు. దీనికి రెండు, ఒకటి ఏంటంటే మిమ్మల్ని మీరు తయారు చేసుకోవటం, రెండు ధ్యానం ఏదైతే చెప్తుందో దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ వినటం. మన దగ్గర జ్ఞాన మార్గం ఏదైతే ఉందో జ్ఞానంను ఆలోచించాలి. ఆలోచిస్తూ ఆలోచిస్తూ దానిలో నిమగ్నం అవ్వాలి. ఇదే మన యొక్క యోగము. జనరలీ మన యోగం చేస్తూ ఉంటాము. అప్పుడు సామాన్యంగా క్వశ్చన్ వస్తూ ఉంటుంది, మృత్యు లైఫ్ ఆఫ్టర్ అంటే మృత్యువు అంటే లైఫ్ ఆఫ్టర్ డెత్ అనగా మృత్యువు తర్వాత కూడా జీవితం ఉంది, అది తెలియటం లేదు. పునర్జన్మ అనేది పునర్జన్మని ఒప్పుకుంటూ ఉంటారా? మృత్యువు తర్వాత మళ్ళా పుట్టడం జరుగుతుంది కదా. ఎలా పుడతాము, ఎక్కడ పుడతాము, ఏ విధంగా జన్మ లభిస్తుందా లేదా, లేక భూత ప్రేతాలుగా తిరగాల్సి వస్తుందా, ఇదొక అనే ఆలోచన మీకు ఈ జన్మలో కలగాలి. అప్పుడే పరలోకానికి వెళ్తామా, నరకలోకానికి వెళతామా, స్వర్గానికి వెళతామా, ముక్తి పొందుతామా, మోక్షం పొందుతామా అనేది అర్థమవుతూ ఉంటుంది. అంటే ఏదైతే మరి పరలోకం పైన ఉన్నత ఊర్ధ్వలోకాల పైన విశ్వాసం ఉన్నప్పుడే మనకు సనాతన ధర్మంలో, సనాతన శాస్త్రంలో మనకు చెప్పేది అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మనము సనాతనాన్ని ఒప్పుకోవాల్సిందే. అంటే ఈరోజు సమయము ధర్మం కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అందరూ ఒప్పుకోవటమే. క్రిస్టియానిటీ కూడా ఒప్పుకుంటాము, ఎందుకంటే అది వేరే విధర్మి అన్నప్పటికీ కూడా తమ భూతాలను పిలుస్తూ ఉంటూ ఉంటారు. రీసెర్చ్ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. భూతాలను పిలిచి పిలిచి రీసెర్చ్ చేస్తూ ఉంటారు. రీసెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఎంతంత మరి డాక్టర్స్ అయినప్పటికీ కూడా అమెరికాలో డాక్టర్స్ అయినా రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. టీవీలో టీబీ జోషువా మరి కూడా బాంబ్ లాసన్ మొదలైనటువంటి వాళ్ళు క్రిస్టియన్స్ కూడా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు ప్రయోగాలు. యూరప్ ఎక్కడైనా యూనివర్సిటీ దీని గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు. మరి ఈ యొక్క మృత్యు పైన, మృత్యు తర్వాత జీవితం పైన క్రిస్టియన్స్ వాళ్ళే, మరి నేను వాళ్ళల్లో కూడా చూశాను, యూరప్లో యూనివర్సిటీని తయారు చేశారు ఈ యొక్క మృత్యు పైన ప్రయోగాలు పరిశోధనలు చేయటానికి. ఇది చాలా గుహ్యమైనటువంటి న్యూస్ అంటున్నారు అనంతభాయ్. ఎందుకంటే చాలా ఉపయోగపడేది. అక్కడ స్టడీ చేస్తున్నారు అంటే ఆత్మల్ని పిలుస్తూ ఉన్నారు, స్టడీ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఏ మస్తులో ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు. మనం ఏదైతే వింటూ ఉన్నామో విదేశాల్లోని కూడా వాళ్ళు కూడా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. సైకిక్ పవర్ వాళ్ళు కూడా ఆత్మల్ని పిలవటము, ఆత్మల్ని వదిలించటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు హయ్యర్ పవర్ ఏదైతే ఉందో అది కూడా అర్థమవుతూ ఉంటుంది. మన యొక్క కంట్రీలో కూడా ఎక్కువ మంది దీని గురించి రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఒబావిసర్లి అని వాళ్ళు ఎలాగా దీని వెనకాల పడ్డారు అంటే, ఇంత టెక్నాలజం పైన వాళ్ళంతా కూడా విశ్వాసం పెట్టుకుంటూ ఉన్నారు. ఒక సైన్స్ ఆధ్యాత్మిక టెక్నాలజీ ఏదైతే ఉందో లైఫ్ ఆఫ్టర్ డెత్ ఈరోజు ఒక కామన్ విషయం అయిపోయింది. వాళ్ళైతే చెప్తూ ఉన్నారు ఏమని, పోలీస్ కేసెస్ ఏదైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేయలేకపోతూ ఉన్నారు. ఆత్మల్ని పిలిచి సాల్వ్ చేయటం సాధ్యమవుతుందేమో అని ప్రయోగం చేస్తూ ఉన్నారు. సీసీటీవీల సహయోగం కూడా దొంగలు మరి బంద్ చేసేస్తూ ఉన్నారు. అప్పుడు మరి పోలీసులు ఏం చేయగలరు? గుర్తించలేకపోతూ ఉన్నారు దొంగల్ని. అదేవిధంగా శవాలను వెతికి వాటిని తీసి మరి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఇది కామన్ ప్రాక్టీస్ లాగా అయిపోయింది వాళ్ళకి. సైకిక్ పవరు ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారు అంటే, మేము ఏదో సాధన చేస్తున్నాము అని. నాకేమనిపిస్తుంది అంటే నాసా వాళ్ళు కూడా ఆత్మల్ని పిలిపిస్తూ ఉంటారు. వాళ్ళ వచ్చేటువంటి ఆత్మల యొక్క పవర్ని గురించి తెలుసుకోవాలి అని. దీని గురించి పెంటగాన్లో డిఫెన్స్ కూడా చాలా యూజ్ అవుతుంది వీళ్ళకి. చాలా యూజ్ చేసిన కారణం వల్లే సీసీటీవీలు ఏంటి పని చేయకపోయినా వాళ్ళు ఆత్మల్ని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే ప్రతి చోట కూడా సీసీటీవీలు ఏం పనిచేస్తూ ఉన్నాయో చూడండి. ఆత్మల ప్రపంచం పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూస్తూనే ఉన్నారు. మన యొక్క పురుషార్థము ఏదైతే ఉందో దాన్ని బట్టి మనకు కూడా అర్థమవుతూ ఉంటాయి. మరి మనుషులు రోజువారీ బాధ్యతలను సంభాళిస్తూ మధ్యలో ఆంతరిక స్వయం పైన ఎలా కనెక్ట్ అవుతారు అనే ప్రశ్నకు సమాధానంగా జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు. ఇదైతే కర్మయోగిగా కావటము, మనము సిద్ధాంతం అనేది ఉంది కదా, మనం ఏదైతే కర్మ చేస్తామో ఆ కర్మకు ప్రతిఫలం మనకు లభిస్తూ ఉంటుంది. అభ్యాసము జ్ఞానం ద్వారానే సాధ్యమవుతూ ఉంటుంది. కర్మ చేసేటువంటి సమయంలో జ్ఞాన మార్గంలో అయితే కర్మ పైన మనము డిపెండ్ కాకుండా కర్మ చేస్తూ పరమాత్మకు అర్పణ చేస్తూ రిజల్ట్ ఏదన్నా కానీ మంచి కానీ చెడు కానీ ప్రతిఫలం ఆశించకుండా చేసేదే కర్మయోగి స్టేజ్. ఇది కర్మయోగి స్థితిని జ్ఞానం మనకు కలిగిస్తూ ఉంటుంది. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే కర్మఫలం పైన ధ్యాస అనేది పెట్టకూడదు. కర్మ అయితే పర్ఫెక్ట్గా మనం చేయాలి. పరమాత్మని జ్ఞాపకం చేసుకుంటూ మరి దాని ఫలితం ఏమైనా కూడా ఆయనకు అప్పజెప్తూ స్వయం మీరు ఆత్మను డెవలప్ చేసుకుంటూ స్వయం ఇమర్జ్ చేసుకోవటానికి ఈ జ్ఞానం కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. అదే నేను చెప్తూ ఉన్నాను మీకు. ఏ విధంగా మీకు మా యొక్క కొలీగ్స్ కూడా అని అంటూ జ్యోతి ప్రకాష్ భాయ్ చాలామందికి జ్ఞానం చెప్తూ ఉంటారు కదా, ఎలా వాళ్ళు రియాక్ట్ అవుతారు దాని గురించి చెప్తూ ఉన్నారు. తర్వాత ఆడియోలో అనంత్ బాయ్ ఏం ప్రశ్నలు వేస్తారు, జ్యోతి ప్రకాష్ బాయ్ చెప్పే సమాధానాలను మనం విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మనము ఏదైతే నేర్చుకుంటూ ఉన్నామో దాన్ని తప్పకుండా గ్రహించాలి, పూర్తిగా ముందుకు వెళ్ళాలి. మనని మనం స్వయం చెకింగ్ చేసుకుంటూ బాధ్యతలు నిర్వర్తిస్తూ, ఎందుకంటే గీతా జ్ఞానం గృహస్థీకులకి బాపు చెప్పేది, వేద శాస్త్రాలు ఉపనిషత్తులు గృహస్థంలో ఉండే సాధించమని కూడా చెప్తూ ఉన్నాయి. సనాతన ధర్మమే అది. కాబట్టి మీరు ఇంకా దీని గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అప్పుడు ఫాలో చేయటం ఈజీ అవుతుంది. మీ ప్రశ్నలకు సమాధానం కూడా లభిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.